ఒక దినమాయెను అనే మాటకి బైబిల్ స్కాలర్స్ చాలా విషయాలు చెప్పారు. ఒక దినము అంటే 24 గంటలు, అంటే ఒక పగలు ఒక సాయంత్రం, అంటే రాత్రి, పగలు రాత్రి కలిపితే ఒక దినం. ఓకేనండి, నెంబర్ 1. నెంబర్ 2, బైబిల్ స్కాలర్స్ అనుకుంటున్న ఇంకో మాట పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలన ఉన్నవి. దాన్ని బట్టి తీసుకొని కొంతమంది బైబిల్ స్కాలర్స్ ఏమన్నారంటే, ఒక దినం అంటే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం ప్రకారం 1000 సంవత్సరాలేమో అన్నారు. మూడో విషయం, ఈ ఆది కాండాన్ని రాసింది ఎవరు అంటే మోషే రాశాడు. మోషే ఎప్పుడు రాశాడు, ఎక్కడ రాశాడంటే క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో సీనాయి కొండ మీద మోషే ఈ ఆది కాండాన్ని రాశాడు. అంటే ఈ ఆది కాండంలో జరిగిన సంగతులన్నీ ఎవరు చెప్పారు మోషేకి? దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినప్పుడు ఒక బైబిల్ స్కాలర్ చెప్పిన మాట ఏంటంటే, దేవుడు మొదటి రోజు నేను చేశాను బాబు అని చెప్పిన సృష్టి మొదటి రోజు సృష్టిగా రాశారంట. రెండో రోజు మళ్ళీ దేవుడు కనిపించి, నాయన నేను విశాలాన్ని చేశాను అని చెప్పిన ఆ రెండో దినం రెండో దినంగా రాశారంట. మళ్ళీ దేవుడు మూడో రోజు కనిపించి ఆరిన నేలను చేశాను నేను, సముద్రాలు చేశాను అని చెప్తే అది మూడవ దినముగా మరి మోషే రాశాడు అని కొంతమంది బైబిల్ స్కాలర్స్ చెప్తున్నారు. నేను మూడు అభిప్రాయాలు మీ ముందు ఉంచాను. ఇంతకు మించి ఎక్కువ ఉంచితే మళ్ళా సైన్సు, చరిత్ర వీటిల్లోకి విషయం వెళ్ళిపోతుంది. ఇక్కడతో నేను ఆపుతున్నాను. ఇక మీకు ఏమాత్రం డౌట్ లేకుండా ఒక్క దినము, ఒక్క దినం అంటే అవన్నీ కాదు, క్లియర్గా అక్కడ రాసిన మాట అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను. అంటే నేను చెప్పే మాట 24 గంటలు అనేది కరెక్ట్ ఆ వాక్య అనుసారమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం. సరే, మనకి రోజు ఎప్పటి నుంచి మొదలవుద్ది? మనకి అర్ధరాత్రి 12 దాటిన తర్వాత మనకి రోజు మొదలవుతుంది. ఏమంటావునా? ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం అర్ధరాత్రి 12 దాటితే రోజు మారిపోయినట్లే మనకి. కానీ చాలామంది యూదులది అంటారు. యూదులదేంటి? మానవుల లెక్క. దేవుడు రోజును ఎప్పటి నుంచి ప్రారంభించాడు తెలుసండి? సాయంత్రం నుంచి మొదలుపెట్టాడు దేవుడు. అందుకే యూదులు ఖచ్చితంగా సాయంత్రం 6 అయ్యేసరికి ఎక్కడున్నా సరే వారు ఏం చేస్తారో చెప్పనండి, సాయంత్రం 6 అయ్యేసరికి ఇటు తిరిగిపోతారు.
ఈ వైపు తిరిగిపోతారన్నమాట. వాళ్ళు ఏ వైపు ఉన్నా సరే ఈ వైపు తిరిగిపోతారు. తూర్పుకి ఈ వైపుకి ఇలా తిరిగిపోతారు. తూర్పు ఇటువైపు కదా, ఈ వైపు తిరిగిపోతారు ఖచ్చితంగా. ఇలా తిరిగిపోయి సాయంత్రం 6 గంటలకి వారు వంట కార్యక్రమంలో ఉన్న, బిజినెస్ దగ్గర ఉన్నా, ఇంకో దగ్గర ఉన్నా, ఇంకో దగ్గర ఉన్నా, ఇంకో దగ్గర ఉన్నా, ఎక్కడున్నా సరే వారు సాయంత్రం 6 అయ్యేసరికి దేవుడు ఇచ్చినటువంటి మరి యొక్క రోజును బట్టి దేవుణ్ణి స్తుతిస్తారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అద్భుతం అండి. సాయంత్రంతో రోజు మొదలుపెట్టాడు దేవుడు. మనకి అర్ధరాత్రి నువ్వు పడుకున్నప్పుడు వచ్చేద్దంతే. స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందిరా బాబు అంటే ఆగస్టు 15కి మనోళ్ళు అంటారు, ఆగస్టు 15 అర్ధరాత్రి దాని దుర్ముహూర్తంలో వచ్చిందంట. ఏంటి? స్వాతంత్ర్యం. అందుకే ఈయన కష్టాలంట, అందుకే ఈ నొప్పులంట. మరి మిగతావన్నీ ముహూర్తంలోనే చేస్తున్నాం కదా, ఎక్కడ కష్టాలు పోయే, ఎక్కడ ఇబ్బందులు పోయే, దుర్ముహూర్తంలోనా? అంటే బ్రిటిష్ వాళ్ళు ఏం చేయాలంటే ముహూర్తం చూసుకుని స్వాతంత్ర్యం ఇవ్వాలా? ఏమండి, దుర్ముహూర్తంలో వచ్చిందంట మనకు రావాల్సిన స్వాతంత్రం. అందుకే భారతదేశం ఇలా ఏడుస్తుందంట నా ప్రియులారా. ఎందరో ముహూర్తాలు చూసుకోకుండా బాగుపడిన వాళ్ళు ఎందరో ఉన్నారు విదేశాల్లో. కానీ మన దేశంలో ఇప్పటికీ మనం పాడైపోవడానికి మేం చేసిన తప్పు కారణం అని చెప్పరు, మేం చేసిన పాపాల కారణం అని చెప్పరు, మేం చేసే అవినీతి కారణం అని చెప్పరు, మేం చేసే అక్రమాల కారణం అని చెప్పరు. అదిగో దుర్ముహూర్తంలో స్వాతంత్రం వచ్చింది, అందుకే మన భారతదేశం పాడైపోయింది. అంతా ముహూర్తాల మీద, కాలాల మీద, గ్రహాల మీద, నక్షత్రాల మీద, దేవుళ్ళ మీద, దేవతల మీద నిందలేసేయడమే తప్ప మా భారతదేశంలో అవినీతి ఉందయ్యా, మా భారతదేశంలో అన్యాయాలు ఉన్నాయా, మా భారతదేశంలో అక్రమాలు జరుగుతున్నాయా, అందుకే మా భారతదేశం బాగుపడలేదయ్యా అని మాత్రం మనోళ్ళు ఎవరు కూడా ఒప్పుకోరు ప్రియులరా. అర్ధరాత్రి రోజు మొదలవుతుంది, కానీ దేవుని ప్రకారం సాయంత్రం రోజు మొదలవుతుంది. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు ప్రేయర్ చేసుకోవాలనుకుంటే సాయంత్రం ఖచ్చితంగా 6 ఆ సమయం అయ్యేసరికి ఆచార ప్రార్థన చేయకండి. నీళ్ళు వేసుకునేలాగా ఆ టైప్ ఆచార ప్రార్థనలోకి మిమ్మల్ని నడిపించకూడదన్నదే నా ఉద్దేశం ప్రియులరా. ఆచార ప్రార్థన చేయకండి. వీలుంటే దేవుణ్ణి స్తుతించండి. ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా సరే దేవుణ్ణి స్తుతించండి. సాయంత్రం అయ్యేసరికి ఇంకో రోజు మారిపోతుంది ప్రియులరా. అందుకే యేసుక్రీస్తు ప్రభు సాయంత్రపు వేళ చనిపోయిన తరువాత రోజు మారిపోయింది. మనకైతే రోజు మారలేనట్టే, వాళ్ళకైతే రోజు మారిపోయినట్టే. ఇప్పుడు ఆదివారం అంటే మనకి ఎప్పటి నుంచి మొదలవుద్ది? అర్ధరాత్రి 12 గంటలు. ఇప్పుడు వాళ్ళకి ఆదివారం ఎప్పుడు మొదలైపోయింది? అంటే 6 దాటిన దగ్గర నుంచి వాళ్ళకి ఏంటి చెప్పండి? ఆదివారం. మనకి ఎప్పుడు మనం పడుకున్న తర్వాత టీవీ చూస్తున్నప్పుడు ఎప్పుడు మొత్తం మీద 12 గంటలకి ఆదివారం దాటుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, బైబిల్ ప్రకారం రోజు మొదలయ్యేది ఎప్పుడంటే సాయంత్రం. సాయంత్రమును ఉదయమును కలుగగా ఒక దినమాయను, ఒక దినమాయను. ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది. డౌట్ ఏంటంటే, అప్పటికి సూర్యుడు చేయబడ్డాడా? సూర్యుడు ఎప్పుడు చేయబడ్డాడు? నాలుగో రోజున కదా.
అప్పటికి సూర్యుడు చేయబడ్డాడా చెప్పండి? ఇప్పుడు మళ్ళా చేయబడలేదు. చంద్రుడు చేయబడలేదు, నక్షత్రాలు చేయబడలేదు. మరి సూర్యుడు లేకుండా అస్తమయం ఎలా వచ్చింది? సూర్యుడు లేకుండా వెలుగు ఎలా వచ్చింది? ఏమండి, కొంతమందికి బైబిల్ చదివే వాళ్ళకి బుర్ర తిరిగిపోతుంటుంది అనమాట. ఇక్కడ ఎవరికి? మీలాంటి వాళ్ళకి కాదు, ఎందుకంటే మీకు బుర్ర తిరగదు. మొత్తం చదివేసి అయిపోయింది ఒకటో అధ్యాయం, ఇదేం చెప్తారు, ఇదేం చెప్తారు, ఆయన చదివేశాం కదా అయిపోయింది కదా అనుకుంటారు. దేవునికి స్తోత్రం. ఆది కాండం నేను మీ అందరికంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే నేనే ఎక్కువసార్లు చదివాను ఆది కాండం. చిన్నప్పటి నుంచి చదువుతున్నాను ఆది కాండం. ఎప్పుడు మొదలెట్టినా ఫస్ట్ మొదటి అధ్యాయం మొదలెడతాను. ఎన్నిసార్లు మొదలెట్టినా సరే నేను ఈ సంవత్సరం మీకోసం ధ్యానం చేస్తున్నప్పుడు, ఈ కోటల కోసం ధ్యానం చేస్తున్నప్పుడు నాకే నా మైండ్ అదిరిపోయే సంగతులు నేను గుర్తిస్తున్నాను దీంట్లోంచి. మీకు ఎలా అనిపిస్తుంది అంటే అయిపోయింది ఒకటో అధ్యాయం, అయిపోయింది రెండో అధ్యాయం, అయిపోయింది ఎక్కడ దా చదివా ఎజ్రా గ్రంథ అయిపోయిందా, అయిపోయింది. కానీ కొంతమంది దాన్ని వాళ్ళని ఏమంటామంటే మూర్ఖులు అని నేను అనగానే అజ్ఞానులు అంటాను. అజ్ఞానులు వాళ్ళు ఏం చేస్తారంటే బైబిల్ లేదు తప్పుని ఎతికేద్దామని అలా చదువుతుంటారన్నమాట. ఆడి కనబడిపోద్ది ఏమని, నాలుగో రోజు సూర్యుని చేస్తే, నాలుగో రోజు చంద్రుని చేస్తే మరి మొదటి రోజు అస్తమయం ఎలా అయిపోయింది, బుర్రలేని దేవుడేమనుకుంటారు. కానీ మన దేవుడు జ్ఞానవంతుడు. దేవునికి స్తోత్రం. మనకి అమ్మ చెప్పిన తర్వాతగా తెలిసింది, అమ్మ పుట్టించిన తర్వాతగా తెలిసింది ఇది సూర్యాస్తమయం అని, ఆ సూర్యోదయం ఇది, సూర్యాస్తమయం అది అని మనకి ఎప్పుడు తెలిసింది? పుట్టిన తర్వాత. అది సూర్యోదయం, సూర్యాస్తమయం. సూర్యుడు ఉంటేనే సూర్యోదయం సూర్యాస్తమయం మనకవుతుంది. సూర్యుడు లేకపోయినా ఉదయాన్ని సాయంత్రాన్ని కలుగు చేయగలిగే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఏమంటే ఆయనకి సూర్యుడు కావాలా? సూర్యుని వెలుగు కావాలా ఆయనకి? ఏం అవసరం లేదు ఆయనకి. మొత్తం వెలుగుంచుతాడు ఆయన, వెలుగుంచుతాడు, వెలుగు తీసేస్తాడు, అదే అస్తమయం. చీకటి మామూలుగా ఉంటుంది. ఆయన ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను కలుగు చేయగలిగే దేవుడు నా ప్రియులరా. సూర్యుణ్ణి దేవుడు తరువాత కలుగు చేశాడు నాలుగవ రోజున. కానీ ముందుగానే ఈ ఒక దినాన్ని దేవుడు చేసినప్పుడు వెలుగును తీసేశాడు. అప్పుడే అస్తమయం అయిపోయింది ప్రియులరా. ఇంకో మాట నేను చెప్తాను ఇక్కడ, ఖచ్చితంగా ఆ మాట నేను మీకు చెప్పాలి. అదేంటంటే ఒకటో దినం, రెండో దినం, మూడో దినం అనేటటువంటి ఈ మాటలన్నీ కూడా 24 గంటలకి సరిపడా దినాలు ఎలాగయ్యాయి అంటే అప్పటికింకా లెక్క సరిపోలేదు. దేవుడు ఖచ్చితంగా లెక్క అప్పటి నుంచి మొదలుపెట్టాడు ఆయన. దేవునికి స్తోత్రం. లెక్క అప్పటి నుంచి మొదలుపెట్టాడు. అంటే సృష్టి చేసి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది తెలుసా అండి? 6019 సంవత్సరాలు అయింది ఇక్కడి నుంచి, వెలుగు దగ్గర నుంచి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను కాసుమా.
దేవుడు వెలుగు కమ్మని పలకగా అక్కడి నుంచి మీరు లెక్కేసుకుంటే ఇప్పటికీ 6019 సంవత్సరాలు అయిందండి ఈ సృష్టి యావత్తు కూడా సృష్టించబడి. భూభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. భూపరిభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరిగి రావడాన్ని భూపరిభ్రమణం అంటారు. ఏటో అర్థమవుతుంది కూడా అయినా నేను చెప్తున్నాను మామూలుగా. ఏమండి, భూభ్రమణం, భూమి తన చుట్టూ తాను తిరిగి రావడానికి 24 గంటలు టైం పడుద్ది. భూమి తనతో పాటు తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి 300, నోరు మీరా, 300, నేను మళ్ళీ మర్చిపోతాను నేను, 365 1/4. అందువలన 4 సంవత్సరాలకు ఒకసారి లీఫ్ ఇయర్ వస్తుంది. 365 రోజులు కాదు, 365 1/4 అనమాట అండి. ఏమండి, ఇప్పుడు ఒక రోజుకి 24 గంటలు అవ్వాలంటే భూమి ఉంటే సరిపోద్ది కదా? ఉంటే సరిపోద్దా లేదా? సూర్యుడు కావాలా? సంవత్సరం లెక్క కావాలంటే సూర్యుడు కావాలి. కానీ భూమి 24 గంటలు కావాలంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటలు టైం పడుతుంది. అప్పటికే దేవుడు భూమిని చేశాడు, భూమి తిరుగుతూ ఉందన్నమాట అప్పటికే. కాబట్టి 24 గంటలు ఈజీగా అయిపోయాయి. దేవునికి స్తోత్రంగా కాక. ఇప్పుడు మళ్ళీ చెప్పండి, అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. రెండు విషయాలు చెప్తాను దీంట్లోంచి. అస్తమయం అంటే ఏంటి, ఉదయం అంటే ఏంటి? బైబిల్లో రెండు సాదృశ్యాలు మనకి పరిశుద్ధ గ్రంథంలోంచి కనబడుతున్నాయి. నెంబర్ 1, మొట్టమొదటిగా చూడండి 30వ కీర్తన 5వ వచనం. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రియుండినను ఉదయమున. అదండి దేనికి గుర్తు? సంతోషానికి గుర్తు. దేవునికి స్తోత్రం. ఇంకా మన భాషలో సాయంత్రం దేనికి గుర్తు? ఏడుపు గుర్తు. ఉదయం దేనికి గుర్తు? నవ్వు గుర్తు. దేవునికి స్తోత్రం. సరే, ఎంతమంది ఏడుస్తున్నారు? మీరు ఇంకా సాయంత్రంలో ఉన్నారు. సాయంత్రంలో ఉన్నవారులారా మీకు ఉదయం ఉంది, మర్చిపోకండి. ఏంటి చెప్పండి? సాయంత్రంలో ఉన్నవారందరికీ ఏముందమ్మా? ఉదయం ఉంది. ఏడుస్తున్నారా? నవ్వుతున్నారు ఇక్కడ. ఏడ్చే ప్రతి ఒక్కరికి ఒక రోజున ఏముంది తెలుసండి? చాలా సంతోషం ఉంది ప్రియులరా. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఏడ్చిన వారు ఉన్నారు, దాంట్లో నాకు బాగా ఏడ్చిన వారిలో టాప్ 3లో గనక తీసుకుంటే, top 3 person, first person second person తీసేస్తే టాప్ 3లోకి బాగా ఏడ్చిన వ్యక్తి ఎవరంటే యోసేపు అండి. నాకు ఏడ్చే వాళ్ళు చాలా బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి ఆయన. ఎందుకంటే అతను ఏడ్చిన ఏడుపు ఎవ్వరికి చెప్పుకోలేని పరిస్థితి. మన పరిస్థితి ఏంటంటే ఇంటి పక్కనే చాలామంది ఉన్నా మన ఏడుపును పంచుకోలేని మనుషులు ఉన్నారు మన దగ్గర. లేదా ఒక్కోసారి మనకున్న ఏడుపుని, మనకున్న బాధని ఎవరో ఒకరితో మనం పంచుకుంటాం ఖచ్చితంగా. యోసేపు తాను ఏడ్చేటప్పుడు ఆ ఏడుపు ఎవరితో పంచుకోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ప్రియులారా. ఎందుకు? సొంత అన్నయ్యలే, సొంత సహోదరులే ఆయన గోతులో పడి వేసి కొట్టేసి ఆయన అమ్మేసిన తర్వాత విదేశాలకు వెళ్ళిపోయిన తర్వాత, మామూలుగా మన వాళ్ళు ఉద్యోగం చేయడానికి విదేశాలకు వెళ్తేనే ఏడుస్తారు మొదటి 2-3 రోజులు, భాష రాక, ప్రాంతం కాని ప్రాంతం, ఓ 2 సంవత్సరాలు మళ్ళీ వెళ్ళిపోతామని తెలిసినా ఏడుస్తారు. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే మళ్ళా తిరిగి అప్పటికి వెళ్ళడం, ఎవరు తీసుకొని రారు ఇంకా ఆయన్ని. యవనస్తుడండి, ఏం తెలియని వ్యక్తి, భక్తి తెలిసిన వ్యక్తి, దేవుణ్ణి ఎరిగిన వ్యక్తి అంతే. ఓ ప్లేస్కి వెళ్ళిపోయినప్పుడు అన్నదమ్ములే తను నమ్మేశారన్నప్పుడు ఎంత బాధగా ఉంటుంది, ఎంత ఏడ్చి ఉంటాడు ఆలోచించండి, ఎంతగా ఏడ్చి ఉంటాడు. పోన్లే, ప్రాంతం కాని ప్రాంతంలే, దేశం కాని దేశంలోని ఏడుస్తూ దేవుడు అతన్ని సంతోషపరిచి నడిపిస్తుంటే ఈలోపు మళ్ళా తీసుకెళ్ళి జైల్లో పడేశారు. ఇప్పుడు జైల్లో ఎంత ఏడుస్తాడో ఆలోచించండి, జైల్లో ఎంత బాధపడతాడో ఆలోచించండి. అసలే దేశం కాని దేశం, ప్రాంతం కాని ప్రాంతం అనుకుంటే మళ్ళా జైలు, ఆ జైల్లోంచి కూడా ఆయన్ని విడదీయడానికి కూడా ఎవరు రారు, విడిపించడానికి కూడా ఎవరు రారు. ఒక విదేశీయుడు, ఒక బానిస చచ్చేదాకా జైల్లో ఉండాల్సింది, ఇంకా అతన్ని ఇంకెవరు విడిపించరండి. అంత దారుణం. అలా ఏడ్చాడు యోసేపు జీవితంలో. అది సాయంకాలం, కానీ ఒక ఉదయం ఉంది. ఆ ఉదయం వచ్చేసరికి నవ్వాడు యోసేపు. దేవునికి స్తోత్రం. సంతోషించాడు యోసేపు. సాయంకాలం అనేది ఏడుపుకు సాదృశ్యం అయితే ఉదయం అనేది నవ్వుకు సాదృశ్యం. 30వ కీర్తన 5వ వచనం ప్రకారం ఈరోజు ఒకవేళ ఎవరైనా వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఏడుస్తూ ఉన్నట్లయితే, కన్నీరు కారుస్తున్నట్లయితే మీ అందరికి ఉదయం ఉంది, అంటే నవ్వు ఉంది. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరైతే కన్నీళ్లు కారుస్తున్నారో ఏ విషయంలోనైనా సరే ఖచ్చితంగా నవ్వే రోజు ఉంది, ఆ ఉదయం ఉంది. అస్తమయం కలిగింది, ఉదయం కలిగింది. ఈరోజు ఏడుపు కలుగుతుంది, రేపు నవ్వు కలుగుతుంది. ఆ నవ్వు కొరకు విశ్వాసంతో ఎదురు చూద్దాం. దేవుడి మాటలు మీ హృదయాల్లో ఫలింపజేసి నడిపించునుగాక.